హలో అందరికీ, నేను మీ Andhra Pilla Siri. ఈరోజు అయితే వర్క్ డిజైన్స్తో వచ్చేసానండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్స్ తోటి. ఏంది మిషన్ అయితే పెట్టింది, ఏం వర్క్స్ ఏం పెడతలేదు ఏంది అని అనుకుంటున్నారా? ఈరోజు అయితే ఫుల్ వర్క్తో వచ్చేసేసాను. చూడండి, డిజైన్ మటుకి సూపర్గా ఉంది. ఇందాక చూపించింది బ్యాక్, ఇప్పుడు ఇది ఫ్రంట్. ఇప్పుడు హ్యాండ్ చూపిస్తాను. వర్క్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియోలో నచ్చిన ఈ మటుకి మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా బాగుంటుందండి వర్క్ అయితే మటుకి, చాలా ఫినిషింగ్ మటుకి బాగా ఉంటుంది. దీంట్లో జర్రీయే వాడాను నేను, చూడండి. కావాలంటే మీకు నేను జర్రీ వాడానండి, సిల్క్ దారాలు కాదు, సిల్క్ దారాలు కూడా కాదు, కాటన్ దారాలు. కావంటే చూసుకోండి. చిన్న మిషన్ అయితే కాదండి, పెద్దది ఎంబ్రాయిడింగ్ మిషనే తీసుకొచ్చాను. నేనైతే మటుకి జర్రీయే ఎక్కువ వాడతాను. సిల్వర్ అయినా కాటన్ అయినా ఏదైనా సరే జర్రీ వాడతాను ఫినిషింగ్కి, సిల్క్ అయితే వాడను. చూడండి, ఇదొక డిజైను. ఇగో చూడండి, నేను చూపించిన వాటిలో ప్రతి దాంట్లో జర్రీ కంపల్సరీ ఉంటుంది. సిల్క్ చాలా తక్కువ. ఇదైతే మొత్తం జర్రీతోనే వేసింది, సిల్వర్ కలరు. చూడండి, ఇది హ్యాండ్. అంచు పైన వేయించుకున్నారు బార్డర్. ఇది మటుకి చాలా బాగుంది. ఇది ఫ్రంట్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను చాలా రీజనబుల్ రేటే తీసుకుంటానండి. ఒకసారి ట్రై చేయండి, చెప్పటం కాదు, ఒకసారి ట్రై చేయండి, మీకు తెలిసిద్ది నేను ఎంత రీజనబుల్ రేటు తీసుకుంటున్నా అనేది. మీ దగ్గర ఏ డిజైన్స్ ఉన్నా సరే నాకు వాట్సాప్ పెట్టండి, నేను రీజనబుల్గానే తీసుకుంటాను. మీకు నేను చాలా తక్కువగా వేసిస్తాను. కావాలంటే చూడండి వర్క్ మటుకి.
బ్యాక్, ఇది ఫ్రంట్, ఇవి హ్యాండ్స్. ఈ డిజైన్ అయితే చాలా మంది చాలా సార్లు వేయించుకున్నారండి. చాలా మంది లైక్ చేస్తున్నారు ఈ డిజైన్ అయితే మటుకి చాలా బాగుంటుందని. ఈ మేడం గారు అయితే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కే వేయించుకున్నారు. అంచు పెద్ద అంచు వచ్చేసిందని. చాలా మంది అయితే ఈ అంచులో కూడా వేయించుకుంటారు, కానీ ఆ మేడం మటుకి నాకు ఇది చాలండి అని చెప్పి వాటికే వేసినాను. చాలా రీజనబుల్గా వేసానండి ఇది. మీకు నచ్చినట్టయితే వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. మీ దగ్గర ఉన్న డిజైన్స్ అయినా సరే నాకు వాట్సాప్ చేయండి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. మీకు నేను ఎంపటినే రిప్లై ఇస్తాను. చాలా రీజనబుల్గా వేస్తున్నానండి. మన సబ్స్క్రైబర్లకి ఎందుకు వేయకూడదు ఇలా తక్కువకి? నా కస్టమర్లందరికీ చాలా రీజనబుల్గా వేస్తున్నాను, అందరికీ వేస్తాను నేను, రీజనబుల్గా తీసుకుంటాను. రేటు మటుకి చాలా తక్కువగా తీసుకుంటున్నాను. ఒకసారి ట్రై చేయండి. మీ దగ్గర ఏ డిజైన్ ఉన్నా వాట్సాప్ చేస్తే నేను వెంటనే రిప్లై ఇస్తానండి. Thank you అండి. ఇక్కడున్న నా కస్టమర్లకు మొత్తానికి చాలా రీజనబుల్గా వేసేస్తున్నానండి. ఇంక వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా వస్తూనే ఉన్నారు. ఇంకా నన్ను సపోర్ట్ చేసిన మా సబ్స్క్రైబర్లకి నేను ఎందుకు రీజనబుల్గా వేసి ఇవ్వకూడదు? ఇక్కడే కాదు, ఇంకా నా సబ్స్క్రైబర్లకు కూడా నేను వేసి ఇవ్వాలి వర్క్ చాలా తక్కువకి అలానే నేను యూట్యూబ్లో పెడుతున్నాను. ఇప్పుడు చెప్పేదానికి కూడా అదే కారణం. Thank you.